మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
కేంద్రంలో రాష్ట్రంలో ప్రభుత్వాలు మారాయి, అధికారం మారింది. సర్వ శక్తులు ఉపయోగించి సమాజం యొక్క ఉత్పత్తి కోసం సర్వ సంపదను సృష్టించే కార్మిక వర్గానికి మేలు చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుంచి కూడా పోట్లాడి సాధించుకున్నటువంటి హక్కులు, చట్టాలను మోడీ ప్రభుత్వం వాటిని మార్చి లేబర్ కోడ్ల పేరుతో దాని సారాన్ని మొత్తం పిండి కార్మికులు ఏ హక్కులు లేకుండా చేయాలని 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. కానీ ఆమోదించి 3 ఏళ్ళైనా కూడా అది కార్మికుల్లో అమలు చేస్తే తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది. అందుకని ఎన్నికల ముందు మేము ఎన్నికలు అయిన తర్వాత అమలు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. అట్లా ఈ లేబర్ కోడ్లు అమలు జరిగితే దేశమంతా కూడా తీవ్రమైన కార్మిక వర్గమే కాదు, ప్రజల్లో కూడా తీవ్రమైన స్పందన వస్తుందని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే దేశంలో 65 లక్షల మంది ఉన్నటువంటి స్కీమ్ కార్మికులు, అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్న భోజనం, నేషనల్ మిషన్ స్కీమ్, ఇటువంటి అనేక రకాలైనటువంటి సమగ్ర విద్య సంబంధించినటువంటి అనేక స్కీమ్లు, వీటిలో పనిచేసేటువంటి సుమారు కోటి మంది ఉద్యోగులు, కార్మికులు, వీళ్ళని కార్మికులుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించడం వల్ల సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు స్పష్టంగా వీళ్ళు కూడా వీళ్ళకి స్టాండింగ్ ఆర్డర్స్ ఉన్నాయి, వీళ్ళకి పని పద్ధతులు ఉన్నాయి, వీరు కూడా కార్మికులే అని చెప్పినా కూడా అమలు చేయలేదు. ఇప్పుడైనా దాన్ని అమలు చేయాలని కోరుతున్నాం.
గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కార్మికులు అనేక పోరాటాలు చేశారు, కానీ ఎటువంటిది కూడా పరిష్కారం కాలేదు. ప్రస్తుతం ఉన్న
జగన్ ప్రభుత్వం మొండిగా వ్యవహరించింది, జీతభత్యాలు పెంచడం కూడా చేయలేదు. జూలైలో చర్చలు జరిపి జీతాలు పెంచుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పుడైనా దాన్ని వెంటనే ప్రారంభించాలని కొత్త ప్రభుత్వాన్ని కోరుతున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఆ వైపు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సాగించాలి. అలాగే కాంట్రాక్ట్ కార్మికులు శాశ్వతమైనటువంటి పనుల్లో పనిచేయిస్తున్నారు, అది సరైంది కాదు. కాంట్రాక్టర్ మారినా వాళ్ళని మార్చకూడదు. కాంట్రాక్టర్ మారాలి తప్ప కార్మికులు వారే కొనసాగాలి. వారికి ఉద్యోగ భద్రత అనేది ఉండాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఈ డిమాండ్ల మీద సిఐటియు దేశవ్యాప్తంగా జూలై 10వ తేదీన డిమాండ్స్ డే పిలిపించింది. దీన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ కార్మిక వర్గం కూడా అమలు చేయాలని కోరుతున్నాం. విశాఖ స్టీల్ ప్లాంట్ లాంటి ప్రభుత్వ రంగాలన్నింటినీ కూడా ప్రైవేట్ చేస్తాం లేదా మూసేస్తామని బీజేపీ ప్రభుత్వం విధానంగా ప్రకటించింది. దీనికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వంతో మాట్లాడి మేము ప్రైవేటీకరణ చేయకుండా చేస్తామని తెలుగుదేశం ఎన్నికల్లో హామీ ఇచ్చింది. తర్వాత కూడా చెబుతున్నారు. వెంటనే దాన్ని వారు ఇచ్చినటువంటి ఫైనాన్షియల్ 100% అమ్మాలి అనేటువంటి నిర్ణయాన్ని వెంటనే కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించేటట్టు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తక్షణం జోక్యం చేసుకొని దాన్ని స్టీల్ ప్లాంట్ కార్మికులు గత 3.5 సంవత్సరాల నుంచి పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా దాన్ని ఆపాలనంటే కేంద్ర ప్రభుత్వం యొక్క జీవోని ముందు ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం.